హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను గోధుమ రవ్వతోని లడ్డు చేస్తున్నాను. అంటే అది ఎర్ర నూక ఉంటుంది కదా, ఎర్ర నూకతోని ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చెప్తాను. ఇది మోతీచూర్లాగా లేకపోయినా కొత్త టేస్ట్ అనేది వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే వీడియోలోకి ఫస్ట్ కడాయిలోని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అలాగే నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు వరకు ఇలాగ ఎర్ర నూక ఉప్మాని తీసుకోవాలి. మీకు ఇలా పెద్ద సైజుగా ఉంటే మిక్సీ జార్లోని ఒక 2 సార్లు తిప్పారనుకోండి, చిన్న గుండలాగా అవుతుంది. అలాగైనా మనం చేసుకోవచ్చు. అలాగే ఇది చిన్న మంటలోనే వేయించుకోవాలి. పెద్ద మంట వేయించామనుకోండి మొత్తం మాడిపోయి లడ్డు టేస్ట్ అంతా మారిపోతుంది. దగ్గరుండి మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం 1 కప్పుకి 4 కప్పుల వరకు నీళ్ళు అనేది వేసుకోవాలి. 4 కప్పులు ఎందుకనంటే అది బాగా ఉడకాలి. ఉడికితేనే ఆ లడ్డుకి టేస్ట్ అనేది వస్తుంది. అందులోనే ఇలాచీ పౌడర్ వేసుకోండి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఏ స్వీట్కైనా సాల్ట్ వేస్తే అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు పంచదార వేసుకోండి. పంచదార వేసిన వెంటనే ఇలా లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. అందులోనే ఒక స్పూన్, అర స్పూన్ వరకు ఫుడ్ కలర్ అనేది వేసుకోండి. నా దగ్గర రెడ్ ఆరెంజ్ మిక్సింగ్ ఉంది, ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చిన్న మంటలోనే వేయించుకోండి మొత్తంన. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు మళ్ళీ నెయ్యి వేసుకోండి. ఇందులో నెయ్యి ఎక్కువ వేయడం వల్ల ఈ లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు. అలాగే మనకి నచ్చిన షేప్ కూడా చేసుకోవచ్చు. మీ దగ్గర బాదం జీడిపప్పు ఉంటే చిన్న గుండలా చేసుకొని అందులోనే వేసుకొని చిన్న ఉండల్లాగా చేసుకోండి. లేకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. అలాగే మనం ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు, లేదా మనకు నచ్చిన షేప్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ లడ్డూలు వచ్చేసి ఒక వారం వరకు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జర్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకు కూడా ఇస్తూ ఉండండి, చాలా చక్కగా తింటారు. అలాగే వాళ్ళకి నచ్చుతుంది కూడా. ఈ గోధుమ రవ్వతో మీకు చేసిన లడ్డూలు నచ్చినట్టుగా అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.